నెల్లూరు నగరంలోని స్థానిక ట్రంక్ రోడ్ నందుగల పాత నర్తకి థియేటర్ ప్రాంగణం నందు కార్తీక్ సుల్తాన్ భాషా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ద క్రీమీ స్పాట్ రెస్టారెంట్ను నూడా చైర్మన్ కోటంరెడ్డి రెడ్డి శ్రీనివాసుల రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరం నడిబొడ్డునందు కాంటినెంటల్ చైనీస్ వెరైటీలతో అందుబాటు రేట్లతో అందిస్తున్న ద క్రీమీ స్పాట్ను ఆదరించాలని కోరారు ఈ కార్యక్రమంలో సూర్యశెట్టి నరేంద్ర తదితరులు పాల్గొన్నారు ハハハハ <makes noise> light, light ఒకప్పుడు నర్తిగా థియేటర్లో ఇక్కడ షాప్లో ఒక క్రీమ్ క్రీమ్ స్పాట్ అనేటువంటి ఐస్ క్రీమ్ సెంటర్ అండ్ ఏమంటుంది చైనీస్ ఐటమ్స్ అన్నీ కలిపి ఇద్దరు మిత్రుల కార్తీక్ సుల్తాన్ ఇద్దరు కలిసి ఒక మంచి ఒక రెస్టారెంట్ లాగా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక జంటలు వచ్చేదానికి అది యువ గంటలు కానివ్వండి లేకపోతే బతు జంటలు కానివ్వండి ఒక అనువైన స్థలం అనమాట సాయంత్రం అయితే తమాషాగా వచ్చి కోసం ఎంజాయ్ చేసేదానికి కుటుంబాలకి చాలా బాగుంటుంది నేను అందుకనే నేను నమ్మిన ఒక సాయినాథుడు ఈరోజు ఆ ఆవిష్కరణ ఉంటే కొత్తగా ఈరోజు హోమం చేస్తుంటే నవట్లో ఇక్కడికి వెళ్ళడం జరిగింది వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి నేరుగా అదే డ్రస్తో తెలిసిపోయినా సరే ఇలాగే వెళ్ళాలి ఆ బాబా ఆ బాబా ఆశీస్సులు వాళ్ళిద్దరికి ఉండాలి వాళ్ళు ఇటువంటి షాపులు ఎన్నో పెట్టాలి బాగా సక్సెస్ కావాలి అని బాబా గారి దగ్గర నుంచి నేరుగా రావడం జరిగింది ఎప్పుడు కూడా నేను ఓపెన్ చేసింది బా అంటే నేను ఎక్కడికైతే వెళ్తానో అది బాగుండాలని కోరుకుంటాను ఇప్పుడు ఏమవుతుందంటే నేను మామూలుగా అయితే ఒక అరగంట పూజ చేస్తాను ఇంకో నిమిషం వీటి కోసం నేను పెంచాలి ఎందుకంటే మనం వెళ్ళినప్పుడు అది వాళ్ళు బాగుండాలి నేను బాగుండాలని కోరుకుంటాను ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు నన్ను వాళ్ళ నమ్మకంగా పిలిచినప్పుడు నేను నమ్మకంగా అక్కడికి వచ్చినప్పుడు డెఫినెట్గా బాగా వాళ్ళు అభివృద్ధి చెంది బాగా సంపాదించి ఇటువంటి సెంటర్లు ఎన్నో పెట్టాలని నెల్లూరు పట్టణ ప్రజానికానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తుంది నేనే వాళ్ళకే అంబాసిడర్ కాదు వాళ్ళకే నేను ఇంకోటి కాదు కానీ ఒకసారి వచ్చి ఇక్కడ వృత్తులు చూసి స్పాట్ చూసి ఒక ఫ్యామిలీతో ఎంత ఆనందంగా గడపచ్చో అందరూ చూడమని కోరుకుంటున్నా మీరందరిని కూడా సాయి ఆశీర్వదించి ఇది చాలా బ్రహ్మాండంగా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను ధన్యవాదాలు సారు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇంత దూరం నుంచి వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు ఆ సారు ఆశీర్వా ఆశీర్వాదాలే ఇప్పుడు ఈ షాప్ ఓపెన్ ఓపెనింగ్ జరిగింది మీరందరూ వచ్చి ఒకసారి మా మా షాప్ని విజిట్ చేసి మమ్మల్ని ఆశ్రయిస్తారని కోరుకుంటున్నాను ఐటమ్స్ ఏమేమి స్పెషల్లీ ఉందండి కదా మాది మా షాప్ పేరు వచ్చేసి ద క్రీమీ స్పాట్ మా దగ్గర కాంటినెంటల్ అండ్ చైనీస్ రెండు ఐటమ్స్ ఉంటాయి కాంటినెంటల్లో వచ్చేసి ఐస్ క్రీమ్స్ ఫ్యూజన్స్ సండేస్ మిల్క్ షేక్స్ మొజిటోస్ ర్యాప్స్ అట్లాగే చైనీస్ ఐటమ్స్ వచ్చి సూప్స్ స్టార్టర్స్ చైనీస్ ఐటమ్స్ ఫ్రైడ్ రైస్లు నూడిల్స్ సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ మెనూస్ నేను రెడీ చేసి పెట్టినాను వచ్చి ఒకసారి మా మెనూ చూసి మీరందరూ అందరూ ఆస్వాదిస్తారని నేను మనస్ఫూర్తికి కోరుకుంటాం అడ్రస్ నర్తకి థియేటర్ లోపల పార్కింగ్ యార్డ్లో ద కిమీ స్పాట్ అని మీకు ఉంటుందండి అంటే మా తమ్ముళ్ళు కార్తీక్ సుల్తాన్ ఇద్దరు కలిసి నర్తకి థియేటర్లు మేము థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే తిరుగుతుంటాం అనమాట ఈ థియేటర్ చుట్టూ వాళ్ళం ఈరోజు ఆ థియేటరు తీసేసి మాల్ లాగా పెట్టారు దాని బ్యాక్ సైడు మన వాళ్ళు ఈరోజు క్రిమి క్రిమి స్పాట్ అని ఒక హోటల్ పెట్టారు పైన ఫస్ట్ ఫ్లోర్లో చాలా బాగుంది ప్రతి ఒక్కరు వచ్చి టేస్ట్ చేయండి ఒకసారి ముఖ్యంగా కుటుంబ సభ్యులు కానీ లవర్స్ కానీ హ్యాపీగా రావచ్చు ఇక్కడికి చాలా చాలా బాగా చేశారు హోటల్ నేను ఇంత అనుకోలేదు పైకి వచ్చిన తర్వాత అర్థమైంది ఇంత చిన్న ప్లేస్ లో ఇంత బాగా చేశారంటే తమ్ముళ్ళు సక్సెస్ అవుతారని బాగా నమ్ముతున్నాను ఆ బాబా దేవి వల్ల తమ్ముళ్ళిద్దరు బాగా సక్సెస్ కావాలని వ్యాపారం బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి